నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, వారాహి పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ వామన శర్మ గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
వాసుదేవమ్మ.
గురుగారు, మంత్రం, యంత్రం, తంత్రం అసలు వీటి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి?
ప్రథమంగా చెప్పుకోవాలంటే మంత్ర సాధన తీసుకుందాం. ఈ మంత్ర సాధన ఏమిటంటే అతీతమైన శక్తిని పెంపొందిస్తుంది. మంత్రం సాధన వలన పాలు తాగితే మనకి నిత్యం ఎనర్జీ వస్తుంది. ఈ పాలు వలన ఎన్ని లాభాలు వస్తున్నాయి? పాలు నుంచి పెరుగు వస్తుంది, పెరుగు నుంచి వెన్న వస్తుంది, వెన్న నుంచి నెయ్యి వస్తుంది.
అవును.
ఆ నెయ్యి ఏమిటి? పౌష్టికాహారం. పాలు పౌష్టికాహారం. మన దేహంలో ప్రతి ఒక్కటి కూడా ఇంప్రూవ్మెంటే ఉంటుంది, క్షీణించిపోదు కదా దేహం.
అవును.
అదే మంత్ర సాధన. ఈ మంత్ర సాధన వలన ఏమిటవుతుందంటే, ఈ మంత్రం కూడా చాలామంది చదువుతుంటారు, దానికి ఒక శాస్త్రబద్ధమైన, అందుకే మంత్రం నేర్చుకునేటప్పుడు మంత్రం నేర్చుకునేవాడు ఎలా ఉండాలి, మంత్రానికి ఎవరు అర్హతులు అనేది ఉన్నది, శాస్త్రం ఉంది. ఈ మంత్రానికి ఎవరు అర్హతులు, ఈ మంత్రాన్ని నేర్చుకునేవాడు ఎలా ఉండాలి, ఈ మంత్రానికి కావలసిన ప్రక్రియ ఏమిటి, ఈ మంత్రం మనం స్వయంగా నేర్చుకోవచ్చా అనేవి కూడా ఉన్నాయి. అంటే దీంట్లో ఏమిటి ప్రథమంగా చెప్పుకోవాలంటే, గీతి శీఘ్రీ శిరఃకంపి స్వయం లిఖిత పాఠక అనర్ధజ్ఞో అల్పకంఠశ్చ షడైతే పాఠకాదమః. ఇప్పుడు నేను లయబద్ధంగా ఒక మంత్రానికి అనుదాత ఉదాత్తాలతో ఉంటాయి. గీతి అంటే ఏమిటి? ఈ మంత్రం నేర్చుకునేవాడు ఎలా నేర్చుకోవాలి? గీతి వేదం ఉంది, ఓం గణాన అంటే పాడకూడదు అనమాట. గీతి శీఘ్రి, ఈ మంత్రానికి ఏమిటి స్పీడ్గా, ఇప్పుడు ఒక రైలు ఎంతైతే ప్రయాణం స్పీడ్గా వెళ్తుంటుంది, ఆ మంత్రాన్ని ఎప్పుడు కూడా స్పీడ్గా చదవకూడదు. శిరఃకంపి, చాలామంది తల ఊపుతూ మంత్రాన్ని చదువుతుంటారు. స్వయం లిఖిత పాఠక, తనంతట తాను వేదాన్ని రాసుకొని నేర్చుకోకూడదు, తనంతట తాను చదువుకునేదాన్ని వేదం అంటారు. స్వయం లిఖిత పాఠక అనర్థజ్ఞో అల్పకంఠశ్చ, ఈ వేదానికి ఎప్పుడు కూడా గట్టిగా చెప్పాలి. ఓం నమో భగవతే రుద్రాయ అని గట్టిగా భేకరిస్తే అక్కడ శక్తి ధ్వని ధ్వని వస్తుంది కదా. ఇప్పుడు హోమం చేసేటప్పుడు వేడి ఎంతవరకు ప్రయాణిస్తుంటుంది?
చుట్టూ చుట్టుపక్కల
చుట్టూ ఒక మూడు వందల ఐదు వందల మీటర్ల వరకు వెళ్తుంది. దాని వాసన ఎంతవరకు వెళ్తుంది? ఒక కొంత ప్రయాణంలో వెళ్తుంటుంది. దాని శక్తి ఎంతవరకు వెళ్తుంది? ఆ ప్రదేశంలో ఎంతవరకు ఆ పుణ్యభూమి ఉందో అంతవరకు ప్రయాణిస్తుంది కదా. అలాగే మంత్రానికి శ్రీ శీఘ్రీ శిరఃకంపి స్వయం లిఖిత పాఠక, స్వయంగా నేర్చుకోకూడదు. చాలామంది నేను నమకం చదివేస్తున్నానండి, చమకం చదివేస్తున్నాను అంటే గురుముఖం లేనిది విద్య కాదు. ఆ సాధన ఇప్పుడు మంత్ర సాధన చేయాలన్నా సరే గురుముఖంగా అభ్యసిస్తేనే ఆ మంత్రానికి సిద్ధి ఉంటుంది. దోశలతో నీళ్ళు తీసుకువెళ్తే ఏమిటవుతుంది? కింద పడి పడిపోతుంటాయి.
కారుకుంటూ పోతా. అవును,
అదే ఒక పాత్రతో ఆ నీళ్ళు తీసుకొని వెళ్తే గమ్యానికి చేరుతుంది.
ఉంటాయి. అవును
అదే మంత్రం యొక్క గొప్పతనం. అర్థమైందా?
అవును.
నేర్చుకు స్వయంగా నేర్చుకొని గురుముఖంగా లేనివాడు ఎంత తీసుకువెళ్ళినా సరే కిందే కారుతుంటుంది. అదే గురుముఖంగా నేర్చుకొని గురుముఖంగా సాధన చేసేవాళ్ళు పాత్రతో ఎంతవరకు నీళ్లు వెళ్ళాలో ఆ గమ్యానికి చేరుతుంది. అదే మంత్రం యొక్క విశిష్టత.
ఓకే.
తంత్రం. ఈ తంత్రాల్లో చాలా ఉంటాయి. ఏంటి ఉంటాయంటే కౌలాచారం, వామాచారం ఉంటాయి. కొంతమంది ఖాళీ ఉన్నారు, ఖాళీ పూజలు చేస్తారు. ఈ ఖాళీ పూజలు చేసిన వాళ్ళు కూడా సాత్వికంగా చేయొచ్చు. ఈ కాళీ అమ్మవారికి మధ్య పంచమకారాలు చేస్తుంటారు. లేదు దుర్గాదేవి ఆరాధన చేసిన వాళ్ళు కూడా పంచమకారాలతోటే చేస్తుంటారు. ఈ తంత్ర విద్య చేయటం వలన ఏంటంటే వీళ్ళు ఎప్పుడూ అహోరాత్రి ప్రమాణంగా జపతపాలు చేయాలి. చేయకపోతే ఆ మనిషి బెడిసి కొడుతుందన్నమాట. కొట్టి వాడు చేసిన తంత్ర సాధన అంతా వాడిని పూర్తిగా పతనం చేసేస్తుంది. ఈ తంత్ర సాధన ఏమిటంటే ఒక యజమాని యొక్క కార్యక్రమం చేశాడు, వాడికి బగలాముఖి యాగమే చేయాలి, లేదంటే ఖాళీ యాగమే చేయాలి. దానివల్ల వేగంగా సిద్ధించేస్తుంది. కానీ సిద్ధించిన వారం రోజులకే మంచి స్థాయికి వెళ్ళిపోతాడు. మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ ఆ స్థాయిని పడించేస్తుంది. అదే తంత్రానికి ఉండే ఇది. ఈ తంత్రానికి ఉండే విద్య మద్యం ఎలాగైతే తాగి ఆ నిమిషానికి మన శక్తి వస్తుంటుందో మళ్ళీ వెళ్ళిపోతుంటుందో, ఈ తంత్ర విద్య అలాంటిది. శక్తిని పెంపొందించదు ఈ తంత్ర విద్య.
ఓకే.
దాన్ని ఎప్పుడూ ఆరాధన చేయాలి, కావలసిన పదార్థాలు పెట్టాలి, వీడు అనుభవించాలి. అన్నీ చేస్తేనే దానికి అనుకునే విధానంలో ఆ దేవత నడుస్తుంది. ఈ మంత్ర విద్య ఎలా కాదు, మనం రెండు ఏలక పళ్ళు పెట్టి అమ్మ నువ్వు తినమ్మా అని పెట్టినా ఆడు సాత్వికంగా మనకు ఇచ్చే కోరిక నెరవేరుస్తుంది. ఆ ఏలక పండు తినడం వల్ల రోజంతా నోట్లో వాసన ఉంటుంది, అవునా?
అవును.
దీనివలన రాదు ఆ శక్తి. అందుకే తంత్ర సాధన అనేది మన వాళ్ళు తక్కువ, వామాచారం అనేది మనవాళ్ళు తక్కువ. మనం చేసేదంటే దక్షిణాచారమే. అంత కాశీ, మధ్యప్రదేశ్ అటు సైడ్ మొత్తం తంత్ర సాధన, వామాచారాలు అన్నీ చేస్తుంటారు. చాలామందికి డౌట్ ఏమిటంటే ఈ తంత్ర సాధనలో అఘోరులు కూడా తంత్ర సాధన చేస్తారా అంటే, శివుడు ఉన్నాడు, శివుడు ఎవరు? కైలాసవాసుడు, అవునా?
తర్వాత రుద్రుడు అంటాం. రుద్రుడు అని ఎందుకు పేరు వచ్చింది? రుద్రభూమి అంటాం, శ్మశానంలో ఉంటారంటాం. తంత్రుడా? తాంత్రిక విద్య కాదు. అంటే మనం చేసే ఇప్పుడు పరమేశ్వరుడికి పాలు పంచామృతాలు వేస్తే సాత్వికంగా నమ్మకం చమకం చేస్తే సాత్వికం అవుతుంటాం. ఈ అఘోర సాధనలో కూడా సాత్వికంగానే శివారాధన చేస్తారు.
ఇంకోటి యంత్రం గురించి కూడా
ఈ తంత్ర విద్య అనేది చాలా వరకు మంచిది కాదు, సరేనా? ఇప్పుడు యంత్ర యంత్ర విద్య, యంత్రం అంటే ఏమిటి? ఒక శక్తి, ఒక మంత్రం, బీజాక్షరాల యొక్క శక్తి. ఇప్పుడు వాస్తు, చాలామంది వాస్తుకి బాగలేదు, గురువుగారు మా ఇంట్లో వాస్తుపరంగా ఏదో సమస్యలు వస్తున్నాయి, దానికి యంత్రం ఇస్తారా అంటే, ఆ యంత్రం ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలి తెలుసా? దానికి ఒక నియమం ఉంది. పది రోజులు ఆ యంత్రాన్ని ధాన్యము, బియ్యము, కొన్ని నవధాన్యాలు వాటిల్లో పెట్టి కొన్ని లక్షల జపం చేసి ఆ సిద్ధి పొందిన మంత్రాన్ని తర్పణాలు వేయాలి. వేసి అప్పుడు ఆ యజమానికి యంత్రం ఇవ్వాలి. అప్పుడు ఆ యంత్రం ఇచ్చినప్పుడు ఫలితం ఉంటుంది. చాలామంది యంత్రం రాసిస్తే వచ్చేస్తుందా? రాదు. మూలంగా చెప్పుకోవాలంటే ఆ యంత్రం వలన దోషాలైతే పోతాయి. ఈ యంత్రం పెట్టుకోవడం వలన అన్ని కార్యాలు జరుగుతాయి. ఎలా జరగాలి, ఎలా వాళ్ళకి ఇచ్చిన దానికి ఫలితం ఉండాలంటే మనం చేసిన ప్రక్రియ అంతా చేసి మళ్ళీ వాళ్ళ గృహంలోకి వెళ్ళి ప్రక్రియ చేసి ఆ యంత్ర సాధన ఇవ్వాలి. ఏదో కొనేసి తెచ్చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం, అది చాలా వరకు తప్పు. మా మా హయాంలో అయితే మేము ఆ యంత్ర సాధనలో చూసుకుంటే కొన్ని లక్షలు జపం చేసి దానికి కొన్ని ప్రక్రియలు ఉంటాయి, అనుష్ఠాన ప్రక్రియలు చేసిన తర్వాతనే వాళ్ళకి ఆ యంత్రాలు ఇస్తారు. ఆ ఎందుకంటే హం షం క్లీం బ్లీం అనే మూల మంత్రాలు ఉంటాయి కొన్ని, దానికి శక్తి రావాలి కదా.
ఓకే.
అది యొక్క యంత్రం యొక్క గొప్పతనం.
గురుగారు, ఇప్పుడు యంత్రం, తంత్రం, మంత్రం చెప్పారు కదా, ఈ మూడిట్లలో దేని ద్వారా తొందరగా కోరికలు నెరవేరుతాయి గురుగారు?
ప్రథమంగా మంత్రసిద్ధి ద్వారానే, మంత్రం ద్వారానే కోరిక నెరవేరుతుంది. అంటే ఎలా నెరవేరుతుందంటే సాధన, ఆ సాధనే కోరిక నెరవేరేది. ఈ మంత్రాన్ని ఎప్పుడైతే ఆ సాధకుడు పట్టుకొని ప్రతినిత్యం కూడా మంత్ర సాధన చేస్తుంటాడో తప్పనిసరిగా కోరికలు నెరవేరుతాయి. ఇప్పుడు ఒక దుర్గాదేవి ఆలయానికి, లలితాదేవి ఆలయానికి వెళ్ళి ఒక ఇరవై ఒక్క రోజు లలితా సహస్ర పారాయణ చేస్తే వాళ్ళకి అనుకునే కోరిక నెరవేరుతుంది. ఇప్పుడు శివారాధన, శివాలయంకి వెళ్తాం, ప్రతి రోజు వెళ్ళి, లేదంటే మాస శివరాత్రి రోజు వెళ్ళి, అలాగా ఒక పదకొండు మాస శివరాత్రి వెళ్ళి ప్రాతకాలం కాకుండా శివుడికి ఎక్కువ ఎక్కువ ఇష్టం ఏమిటంటే సాయంత్ర సమయంలోనే అభిషేకం ఇష్టం. ఆ సమయంలో ఇరవై ఒక్క రోజు పదకొండు రోజులు మహాశివరాత్రి రోజు వెళితే సిద్ధిస్తుంది. ఈ మంత్ర సాధన వలన దైవం వలననే కోరికలు నెరవేరుతాయి తప్ప మిగతా విషయాలు కోరికలు నెరవేరమంటే నెరవేరుతాయి, కానీ ఇందాక చెప్పుకున్నాం కదా మనం, నెరవేరినా సరే ఒక పరిమితి వలనే ఉంటుంది, తర్వాత ఉండదు.
ఓకే గురుగారు, మంత్రం, యంత్రం, తంత్రం గురించి చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
వాసుదేవ.